శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం రైల్వే బిట్రగుంట రైల్వే స్టేషన్కి అతి సమీపంలో గల రైల్వే కార్మికులు ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ BR అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలేసి ఘన నివాళులర్పించారు. 134వ జయంతి వేడుకలు జరిపిన అనంతరం మహనీయుని చిత్రపటాన్ని 4-5 రోజులు మర్చిపోయి అక్కడ వదిలివేయడం స్థానిక ప్రయాణికులను డాక్టర్ BR అంబేద్కర్ అభిమానులు తన ఎంతో మనస్తాపానికి గురి అయ్యారు. మహనీయుని సేవలు, మహనీయునికి ఇవ్వాల్సిన కనీస గౌరవాన్ని మర్చిపోవటం ఎంతో బాధాకరమని డాక్టర్ BR అంబేద్కర్ విగ్రహానికి మరియు చిత్రపటాన్ని వర్ధంతి మరియు జయంతి వేడుకల అనంతరం మహనీయుని మర్చిపోవటం ఎంతో బాధాకరంగా ఉందని డాక్టర్ BR అంబేద్కర్ అభిమానులు తెలియజేశారు. భవిష్యత్తులో పునరావృతం కాకుండా డాక్టర్ BR అంబేద్కర్ వర్ధంతి మరియు వేడుకలు జరిగిన అనంతరం మహనీయునికి తగిన గౌరవ మర్యాదలు ఉండేలా ప్రవర్తించాలని డాక్టర్ BR అంబేద్కర్ అభిమానులు కోరారు.